రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతుల్లోకి వెళ్లింది. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అన్ని రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టినట్లు జమాన్ ప్రకటించారు. అయితే అఖిలపక్ష సమావేశానికి హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ ప్రతినిధులెవరూ హాజరు కాలేదు. డెబ్బై ఆరేళ్ల హసీనా బంగ్లాదేశ్ను రెండు వేల తొమ్మిది నుంచి పాలిస్తున్నారు. ఇటీవలే ఆమె వరుసగా నాలుగోసారి దేశ ప్రధానిగా ఎన్నికయ్యారు. మొత్తంగా ఐదుసార్లు ఆమె బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. హసీనా రాజీనామా చేశారని తెలియగానే వందల మంది వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. గత రెండు రోజుల్లో జరిగిన రిజర్వేషన్ల వ్యతిరేక హింసలో మూడు వందల మందికి పైగా మరణించడంతో ఆందోళనలు మరింత ప్రజ్వరిల్లాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశ విముక్తి కోసం పోరాడిన వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇస్తున్న ముప్పై శాతం రిజర్వేషన్లపై ఈ ఆందోళనలు ప్రారంభమయ్యాయి. పార్లమెంటును రద్దు చేశాక కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని బంగ్లాదేశ్ అధ్యక్షుడు మొహమ్మద్ షాహాబుద్దీన్ తెలిపారు. పలు కేసుల్లో శిక్షలు పడి గృహ నిర్బంధంలో ఉన్న మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదలకు ఆయన ఆదేశాలు ఇచ్చారు. ప్రధాని పదవి నుంచి షేక్ హసీనా నలభై ఐదు నిమిషాల్లో వైదొలగాల్సిందేనని సైన్యం ఇచ్చిన అల్టిమేటంకు ఆమె తలొగ్గారు. దేశం విడిచి వెళ్లిపోయారు. ఆ వెంటనే ఆమె అధికార నివాసంపై వందల మంది ఆందోళనకారులు దాడి చేశారు. గణభవన్లోని సామాగ్రినంతా ఎత్తుకెళ్లారు. కొంతమంది కుర్చీలను, సోఫాలను ఎత్తుకెళ్లడం సీసీటీవీల్లో కనిపించింది. ధనమోండిలోని అవామీ లీగ్ పార్టీ కార్యాలయానికి ఆందోళనకారులు నిప్పుపెట్టారు. హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ ఇంటిని ధ్వంసం చేశారు. హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని సుత్తులతో కూల్చేశారు. ఢాకాలోని ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. మ్యూజియం ఉన్న బంగబంధు భవన్కు నిప్పుపెట్టారు. నాలుగు ఆలయాలకు స్వల్ప నష్టం జరిగింది. హసీనా భర్త వాజెద్ మియా ఇంటిని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. ఢాకా రోడ్లపై ఎక్కడ చూసినా ధ్వంసమైన వాహనాలే కనిపించాయి. మిగిలిన ప్రాంతాల్లోని పోలీసు కార్యాలయాలకు ఆందోళనకారులు నిప్పుపెట్టారు. ఢాకాలోని పోలీసు ప్రధాన కార్యాలయంపైనా దాడి జరిగింది.